Hi friends, welcome to our channel SukanyaNaiduVlogs. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంట్లో ఉండే వాటితోనే వినాయకుని బొమ్మ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో మా అమ్మాయి చూపిస్తుందంటండి. ఇక చూసేద్దాం. ఏం చేస్తున్నావు నేహ?
వినాయకుడిని చేస్తున్నానమ్మా.
వినాయకుని బొమ్మ రెడీ చేయడానికి ఏమేం వస్తువులు కావాలి?
గోధుమ పిండి, పసుపు, కుంకం, టూత్పిక్స్, మిరియాలు, సాసవలు, నీళ్ళు.
ముందుగా అయితే గోధుమ పిండిని తీసుకొని అందులోకి కలర్ కోసం పసుపు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకునిందండి. చపాతీ పిండిలాగా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకునింది. మళ్ళీ ఒక బౌల్ తీసుకొని మరో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని దాంట్లోకి కొద్దిగా కుంకుమ వేసుకొని సేమ్ అలాగే వాటర్ వేసి ఇది కూడా గట్టిగా కలిపేసుకునింది. ఇది కూడా పక్కన పెట్టేసుకునింది. తర్వాత వచ్చి మనం గోధుమ పిండి ఉంది కదా, పసుపు కలర్ వేసి కలుపుకుండేది, దాన్ని రెండు బాల్స్ లాగా చేసింది. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. వాటికి మధ్యలో టూత్పిక్ పెట్టి ఈ విధంగా పెట్టేసింది. ఇప్పుడైతే రెడ్ది తీసుకొని దాన్ని కింద పీటలాగా చేసి దానిపైన దీన్ని పెట్టేసింది. ఇంకా తర్వాత ఏం చేస్తుందో మనం అడిగేస్తాం. తర్వాత ఏం చేయాలి నేహ?
చిన్న చిన్న బాల్స్ 4 చేసుకోవాలమ్మ, కాళ్ళకి ఇంకా చేతులకి.
తర్వాత
అలా చేసుకున్నాక మళ్ళీ వీటిని సన్నగా వాటిని లెగ్ షేప్లో చేసుకోవాలి. రెండు చేసుకొని మళ్ళీ టూత్పిక్స్ అతికించుకోవాలి అమ్మ.
ఈ విధంగా టూత్పిక్స్తో మనము సెట్ చేసుకునేసేయాలి. రెండు లెగ్స్ని ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత అలాగే మనకు హ్యాండ్స్ కావాలి కదా, హ్యాండ్స్ షేప్ కూడా సేమ్ మనం లెగ్స్కి ఎలా చేసుకున్నామో అలాగే చేసుకొని టూత్పిక్ సహాయంతో దాన్ని స్టిక్ చేసుకునేయాలి. వీడియోలో చూపిస్తుంది కదా, ఆ విధంగా మనము స్టిక్ చేసుకోవాలి. ఇంకా ఇదేమి నేహ?
తొండమమ్మ.
ఇంకా తర్వాత తొండం షేప్ కూడా చేసేసి దాన్ని కూడా టూత్పిక్ సహాయంతోనే స్టిక్ చేసేసింది.
తర్వాత హ్యాండ్స్కి అలాగే లెగ్స్కి ఫింగర్ షేప్ వచ్చేలాగా టూత్ పిక్స్తో ఇలా లైన్స్ వేసుకునింది. చూడండి ఎంత బాగా వేస్తుందో. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఐస్ పెట్టడానికి కొద్దిగా హోల్స్ వేసుకొని అక్కడ ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా మిరియాలు నల్లవి, వాటితో ఇలా ఐస్ పెట్టేసింది. తర్వాత చేతిలో ఒక లడ్డు అయితే పెట్టింది. ఇప్పుడు ఇంకొంచెం పిండిని తీసుకొని కిరీటం ప్రిపేర్ చేస్తున్నది. ఇలా కిరీటం షేప్ చేసుకొని ఓ టూత్ పిక్ పెట్టుకొని తర్వాత దాన్ని అలా స్టిక్ చేసుకునేసేయాలి. ఇదేమిటి నేహ?
ఇవి చెవులమ్మ. రెండు చెవులు చేసుకొని ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి పెట్టుకున్నాను.
ఇది
ఇది వచ్చి ఎలుక అమ్మ. ఎలుకకి కళ్ళుకొచ్చి సాసవలు పెట్టానమ్మ.
ఎలుక అనకూడదు, మూషికము అనాలి నేహ ఇక్కడ.
అవునా అమ్మా?
ఇక మూషిక షేప్ అయితే చేస్తున్నది. దానికి చిన్నగా చేసి అలాగే ఆవాలు ఐస్ లాగా స్టిక్ చేస్తుంది. చూడండి ఎంత బాగా చేసిందో. ఇంకా మూషికంని వినాయకుడి ముందరైతే పెట్టేసింది. ఇంకా తర్వాత ఏం చేస్తుంది అనుకుంటే ఒక పీటలాగా చేసి పక్కన 4 లడ్డూలు చిన్నగా చేసి పెట్టేసింది. ఇంకా ఫైనల్గా అయితే బొట్టు పెడుతోంది. వినాయకునికి నామాలు పెట్టేస్తోంది. ఈ విధంగా వైట్ తిలకం ఉంటుంది కదా, దాంతో అడ్డనామాలు పెట్టి తర్వాత రెడ్ తిలకంతో నిలబడి నామం ఒకటి పెట్టింది. ఇంకా ఫైనల్ టచ్ అయితే వినాయకునికి పళ్ళు పెట్టడం. మనకు ఒక పళ్ళు విరిగినట్టు ఉంటుంది కదా, తిప్పినట్టు అలాగే పెడుతుంది. సేమ్ టూత్ పిక్స్తోనే పెట్టేసింది. అంతే అండి, ఇంట్లోనే ఎంతో ఈజీగా రెడీ చేసేసింది మా అమ్మాయి వినాయకుడిని.
అయిపోయిందమ్మా నా చిట్టి Vinayakudu.
ఓకే,
నేను చేసిన Vinayakudu మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
thanks for your watching. అందరికీ మరొకసారి.
వినాయక చవితి శుభాకాంక్షలు.